ప్రస్తుతం నంద్యాల జిల్లాలోని దాదాపుగా మనం ఇదివరకు చూసుకున్నట్లయితే అడవిలో ఉండాల్సినటువంటి పులులు, సింహాలు అన్నీ మానవులు నివసిస్తున్నటువంటి సంచారంలోకి వస్తూ ఉన్నాయి. అందులోనే భాగంగా ఈరోజు తెల్లవారుజామున అనగా మనకు నంద్యాల జిల్లాలోని శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానానికి దాదాపు 10 కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి సున్నిపెంట గ్రామంలో ఈరోజు తెల్లవారుజామున చిరుత సంచారం తిరుగుతూ ఉండడం, అదేవిధంగా మనకు సీసీ కెమెరాలకు ప్రత్యక్షం కావడం జరిగింది. సున్నిపెంటలో నివాసం ఉంటున్నటువంటి పూజారి వారి యొక్క ఇళ్ళలో మొదటి ఇంటి ముందర భాగాన చిరుత వచ్చి ఆ చుట్టుపక్కలంతా చూస్తూ అదే ఏదైనా సరే ఒక కుక్క కానీ ఏదైనా ఇలాంటివి ఏదైనా దొరుకుతావా, వాటి ఆహారానికి దొరికేటువంటి ఆహార పదార్థాలు దొరికేటువంటి చూడడానికి వచ్చినటువంటి సంచార విధంగా మనకు కనబడుతుంది. మనం ఒకసారి ఈ వీడియో విజువల్ మనం చూసినట్లయితే పూర్తిగా తెల్లవారుజామున ఎలాంటి శబ్దం లేకుండా చిరుత వాటి అడుగు జాడలు చాలా ఆలోచన విధానంతో నిజానంగా చిరుత వేస్తూ వచ్చి ఉండడం, అదేవిధంగా అక్కడ ఎవరు లేకపోవడంతో అతి ప్రమాదం తప్పింది అన్నట్టుగా అయితే మనం తెలుసుకోవచ్చును. ఒక్కసారిగా ఉదయం లేచి అక్కడ ఉన్నటువంటి పూజారులు సీసీ కెమెరాను వాళ్ళు ఉన్నటువంటి ఫుటేజ్ని ఒకసారి చెక్ చేయడంతో చిరుత సంచారించిందని చెప్పేసి మనకు అయితే తెలియజేయడం జరిగింది. దాదాపుగా గత సంవత్సరం కాలం నుంచి కూడా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో చుట్టుపక్కల కూడా అధికంగా చిరుతల సంచారం కావడం జరుగుతూ ఉన్నది. అప్పట్లో ఆలయ ఈవో ఉన్నటువంటి లవన్న గారు అక్కడ శివాజీకోట, రుద్ర పార్క్, గోశాల తదితర ప్రాంతాలలో రాత్రి సమయాల్లో అనగా 9 గంటలు దాటిన సమయాల్లో ఎక్కువగా చిరుతలు సంచరిస్తూ ఉండేటివి అని చెప్పేసి కూడా అందరూ చాలా మంది అయితే మనకు అప్పట్లో తెలియచేస్తున్నారు. అప్పుడు ఉన్నటువంటి ఆలయ ఈవో ఒక ఆలోచన విధానంతో అనగా రాత్రి 9 గంటల నుంచి 12 గంటల దాకా ఆ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఒక సెక్యూరిటీలను కొందరిని ఏర్పాటు చేసి బాణసంచాలను అనగా శబ్దాలు ఎక్కువగా వచ్చేటువంటి బాణసంచాలను కాల్చాలి. ఆ శబ్దాల వల్ల ఆ అడవిలో నుంచి బయటకు వచ్చేటువంటి చిరుతలన్నీ కూడా ఒకసారిగా మళ్ళీ తిరుగు ప్రయాణం చేస్తూ ఆ అడవి మార్గాన్నే మళ్ళీ వెళ్ళిపోతాయి అని ఒక ఆలోచన విధానంతో ఆ శ్రీశైల దేవస్థానానికి ఆలయ ఈవో ఉన్నటువంటి లవన్న అప్పుడు ఉన్నటువంటి ఆలోచన విధానంతో తీసుకున్నారు. వాళ్ళు ఆలోచన తీసుకున్నప్పటికీ అక్కడి నుంచి వేరే ప్రాంతానికి వాళ్ళు అక్కడి నుంచి ట్రాన్స్ఫర్ కావడం జరగడంతో ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టుగా ప్రస్తుతానికైతే అలాగే ఉంది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆలయ శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఒక ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు ఇప్పుడు ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది అయితే మనం ఇంకా చూడాల్సి ఉంది. దాదాపుగా నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి అత్యంత పుణ్యక్షేత్రాలలో కూడా పూర్తిగా నల్లమల్ల ఫారెస్ట్లోనే గుళ్ళు, పురాతనమైన గుళ్ళన్నీ కూడా అక్కడ ఉండడం జరిగింది. మహానంది, ఓంకారం, యాగంటి, శ్రీశైలం, కొలను భారతి, సంగమేశ్వరం వంటి ప్రాంతాలన్నీ పూర్తిగా నల్లమల్ల అడవిలోనే ఉండడంతో భక్తాదులందరూ కూడా స్వామివార్ల దర్శనం కోసం వెళ్తున్నటువంటి మార్గాన కానివ్వండి, లేదంటే స్వామివారి దర్శనం చేసుకొని రిటర్న్లో వచ్చేటప్పుడు భాగంలో కానీ ఖచ్చితంగా ఎవరికో ఒకరికి ఈ పులులు అనేటివి ఖచ్చితంగా అయితే మనకు కనబడుతూ ఉండడం జరుగుతూ ఉంటుంది. మనం ఇదివరకే చూసుకున్నట్లయితే దాదాపుగా శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో ఉన్నటువంటి అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో కూడా బస్టాండ్ ఆవరణంలో రాత్రి 1 గంట నుంచి 3 గంటల సమయంలో కూడా మనకు ఒక 2 నెలల క్రితం ఆ బస్టాండ్ ఎక్కడైతే ఉందో ఆ బస్టాండ్ చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక కాంపౌండ్ వాల్ పైన చిరుత అక్కడే నిద్రిస్తూ ఉండడం చాలా మంది చూశారు. అదేవిధంగా మన మొబైల్లో కానీ సోషల్ మీడియాలో కానివ్వండి చాలా హల్చల్గా మారడం జరిగింది. ఇలాంటి పరిణామాలన్నీ తరచుగా జరుగుతూనే ఉన్నవి. అదేవిధంగా ఆలయ అధికారులు అయితే కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు కానీ ఇలాంటి చిరుత పులుల సంచారం మరలా జనసాంద్రతలోకి రాకుండా తగు చర్యలు అయితే ఇప్పటిదాకైతే ఏం తీసుకోనటువంటి పరిణామం అయితే మనకు కనపడుతూ ఉంది. దాదాపుగా అక్కడ ఉన్నటువంటి అడవి అధికారులందరూ కూడా శ్రీశైలం భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి పక్కన ఉన్నటువంటి సున్నిపెంట గ్రామానికి వెళ్ళి చాలా మందికి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ మాదిరిగా చాలా మందికి అయితే తెలియచేస్తూ ఉన్నారు. రాత్రి వేళ సమయాలలో ఒక్కరు బయటికి రావద్దండి. అదేవిధంగా బయటికి రావాలంటే కూడా కొంత గుంపుగా రావడం, లేదంటే ఒక మీకు ఏదైనా అనుమానం వచ్చినట్లయితే అక్కడ ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులకు వాళ్ళకు సమాచారం ఇస్తే ముందస్తుగా తగు చర్యలు అయితే మేము తీసుకుంటామని చెప్పేసి అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఈ ఇంతకు ముందు అయితే ఎప్పుడో ఒకసారి పులులు సంచరించేటివి, అదేవిధంగా చిరుతలు సంచరించేటివి అయితే జనాలు అయితే అపోహ అయితే ఇంతకు ముందు అయితే ఉండేది. ఇప్పుడు దాదాపుగా సంవత్సరం సంవత్సరంన్నర నుంచి అధికంగా శ్రీశైలంలో ఒకేసారిగా రోడ్లపైకి, అదేవిధంగా జనాలు నివసిస్తున్నటువంటి ప్రాంతాలలోకి, అదేవిధంగా జనాలు ప్రయాణం ఉన్నటువంటి మన బస్టాండ్ ఆవరణంలోకి కూడా చిరుతలు వస్తూ ఉండడం. ఇదివరకు అక్కడే శ్రీశైలంలో సున్నిపెంటలో ఉన్నటువంటి నివాసంలో ఉన్నటువంటి ఒక ఇంటి ముందర ఉన్నటువంటి ఒక కుక్కను చిరుతలు లాక్కెళ్ళడం కూడా మనం ఇంతకుముందు వార్తలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగానే ఇప్పుడు కూడా అక్కడ పూజారి గారు ఒక ఇంటి ముందరికి చిరుత వచ్చి చుట్టుపక్కలంతా చూస్తూ ఉండడం, అక్కడ ఉన్నటువంటి ఏదైనా సరే తనకి ఆహారం దొరుకుతుందా అనే విధంగా గమనిస్తూ ఉండడం, చిరుత ఒక్కసారిగా అటు నుంచి అటు బయటికి వెళ్ళడం అయితే జరిగింది. మనకు మహానంది పుణ్యక్షేత్రం మనం చూసుకున్న గోశాలలో చాలా ఆవులపైకి ఈ చిరుతలు అటాక్ చేయడం, అక్కడి నుంచి చాలా కూడా గోశాలలో ఉన్నటువంటి ఆవులు చాలా కూడా చిరుత బారిన పడినటువంటి కొంత అవయవాలు కోల్పోయినటువంటి ఆవులు కూడా అయితే ఉన్నవి. అదేవిధంగా మనం శ్రీశైలంలో చూసుకున్నట్టు కూడా అత్యంత పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీశైలంలో గోశాలలో దాదాపు వేల సంఖ్యలో ఆవులు అయితే మనకైతే అక్కడ ఉన్నవి. ఇప్పటికీ ఆ ఆవుల్లో కొద్ది మాగాన అనగా కొద్దిగా తోక లేకపోవడం, కొన్ని దాంట్లకు చెవులు లేకపోవడం, కొన్ని దాంట్లకు కాళ్ళు లేకపోవడం, కొన్ని ఆవులపైకి కొన్ని చిరుతలు కొన్ని దాడి చేసినప్పుడు కొన్ని ముక్కు కోల్పోవడం, ఇలాంటివి కొన్ని అవయవాలు అయితే ఆవులైతే కోల్పోయి అదేవిధంగా కొన్ని ప్రాణాలు కూడా కోల్పోయినటువంటి సంఘటన మనం చాలా వరకు అయితే మనం చూసాం. ఈ చిరుతలు గ్రామాల్లోకి రావడం, అదేవిధంగా ఇట జనాలు ఎక్కడైతే నివాసం ఉంటున్నారో ఆ జనాలు నివాసంలోకి ప్రాంతాల్లోకి రావడం ప్రధానమైన కారణాలు ఏమనేవి ఇంకైతే మనకు పూర్తిగా అయితే తెలియదు. ఒక్కసారిగా అవి అడవి నుంచి పూర్తిగా బయటికి రావడం, జనసాంద్రతలోకి వస్తూ ఉండడం, అక్కడ ఉన్నటువంటి ఆవులను కానివ్వండి, అదేవిధంగా వాళ్ళకు పెంచుకుంటున్నటువంటి కుక్కల పైన కానివ్వండి, అదేవిధంగా వివిధ రకాలకు సంబంధించిన జంతువుల పైన అయితే అటాక్ చేస్తూ ఉన్నవి. ఇదివరకైతే మనం చూసుకునే వైఎస్ఆర్ స్మృతివనం మన ఆత్మకూరు రేంజ్లో నుంచి వెలుగొడు వెళ్లే ప్రాంతంలో కూడా కొందరు అక్కడ గ్రామ సర్పంచ్ భార్య ఆమె అడవిలోకి వెళ్ళి ఒక కట్టెల మోపు కోసం వెళ్ళినటువంటి పరిణామంలో చిరుత ఒక్కసారిగా ఆమె తలను పట్టుకొని ఒకేసారిగా అడవిలోకి లాక్కెళ్ళి ఆమెను అయితే చంపేసిన సంఘటన దాదాపు ఒక 6 నెలలు కాకముందే మనకి ఇలాంటి చిరుత సంచారాలు బయటపడుతూ ఉన్నాయి. ఆ రోజు ఒక ప్రాణం అయితే కోల్పోయింది. అయినప్పటికీ మనకు మహానందిలో కూడా ఇప్పటికే చిరుతలు కనపడుతూనే ఉన్నవి. అటు ఓంకారం కానివ్వండి, మహానంది, యాగంటి, ఈ కొలను భారతి, సంగమేశ్వరం వంటి ప్రాంతాల్లో పూర్తిగా మనం సంగమేశ్వరం కానించి మనము ఒక 2 కిలోమీటర్ల దూరంలో పైకి అలాగే వెళ్ళినట్టయితే బలపాల తిప్ప, అదేవిధంగా తదితర ఆ నల్లమల్ల అడవిలో 3 గ్రామాలు అయితే ఉన్నవి. ఆ 3 గ్రామాల్లో బలపాల తిప్ప అనే గ్రామం పైనకైతే పూర్తిగా అక్కడ నివసిస్తున్నటువంటి గిరిజనులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా జీవనాధారం కేవలం ఒకటి, వాళ్ళ ఆవులను మేపుకుంటూ వారి జీవనాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఆ ఆవుల మందపై కూడా దాదాపు ఇలాగే ఒక సంవత్సరం క్రితం ఇలాంటి చలికాలంలోనే, అదేవిధంగా జనవరి ఫిబ్రవరి మాసాలలో కూడా దాదాపు ఒక 4 ఆవులను చిరుత చంపడం అయితే మనం చూసాం. ఆ చిరుత ఆవుల పైకి వెళ్ళినటువంటి పరిణామాలు, అక్కడ ఉన్నటువంటి గ్రామ ప్రజలు ఇబ్బంది పడినటువంటి పరిణామం కూడా మనం లోకల్ 18 ద్వారా అయితే ప్రజలందరికీ మనం తెలియజేసాం. ఆ రోజుల్లో ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులందరూ కూడా ఒక్కసారిగా అక్కడ బలపాలతిప్ప గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ ఫారెస్ట్ అధికారులకు వెళ్ళి కలవడం, అదేవిధంగా అధికారులు అయితే కొంతపాటికి వాళ్ళకు స్పందించి, లేదంటే కొందరు ఇంకో రకంగా వాళ్ళని మాట్లాడి మీరు అక్కడ ఎందుకు నివాసం ఉంటున్నారు, అక్కడ నివాసం ఉండొద్దండి, మీరు ఎక్కడో ఇక్కడ దూర ప్రాంతాలకు వెళ్ళి మీ ప్రాంతాన్ని మార్చుకోండి, అక్కడ ఉండొద్దని చెప్పేసి కూడా అధికారులు తెలియజేసినప్పటికీ వాళ్ళు ఎప్పటి నుంచో పూర్వం నుంచి ఉన్నటువంటి ప్రాంతాలలో మేము నివాసం ఉంటున్నాము, మాకు కొద్దిగా రక్షణ కల్పించండి ఈ చిరుతలతోటి, అదేవిధంగా మేము జీవనానికి ఉపాధికి వెళ్ళడానికి ఎలాంటి అవకాశాలు అయితే మాకు ప్రభుత్వాలు ఎలాగ ఎన్నో ప్రభుత్వాలు వస్తూ పోతూ ఉన్నాయి, కానీ మాకైతే ఎలాంటి ఉపాధి కల్పించేటువంటి అవకాశం లేకపోయినప్పటికీ మేము ఏదో మా జీవనం మేము చేసుకుంటున్నాము, ఒక ఆవులను మేపుకుంటూ ఆవుల మందలను మెయింటైన్ చేస్తూ వాటి పోషణలను అదేవిధంగా ఇలా చేసుకుంటున్న తరుణంలో చిరుతల ఆవుల మందలపైకి, అదేవిధంగా ఆ ఆవులను కాయడానికి పోయినటువంటి కాపర్లపై కూడా దాడి చేయడం అయితే మనం నంద్యాల జిల్లాలో అయితే చాలా వరకు మనం చూస్తూనే ఉన్నాం. అదేవిధంగానే ఈ రోజు తెల్లవారుజామున ఈ చిరుత ఒక్కసారిగా ప్రధాన పూజారి వారి యొక్క ఇంటి ఆవరణంలో తిరగడంతో, అదేవిధంగా ఆ సమయంలో అక్కడ ఎవరు లేకపోవడంతో ఒక్కసారిగా పూజారి కుటుంబ సభ్యులందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ అది ఈ వేసే చలికాలం కాబట్టి పూర్తిగా అందరూ ఇళ్లలో అయితే నిద్రిస్తున్నారు. కానీ ఇంకొక మనకు 2 నెలల్లో అనగా మార్చి కానీ ఏప్రిల్లో నెలలో మనకు తీవ్రమైనటువంటి ఎండాకాలం మనకు మొదలవుతూ ఉంటుంది. ఈ ఎండాకాలం సమయంలో పూర్తిగా ఏ ప్రాంతంలోనైనా సరే జనాలు పూర్తిగా మనకైతే బయట నిద్రిస్తూ ఉంటారు. ఇలా నిద్రించే సమయాల్లో ఒక్కసారి చిరుతలు అయితే మరలా ఆ ప్రాంతంలోకి వచ్చినామంటే చాలా ప్రాణ నష్టం అయితే కలగడం ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆ ప్రాణ నష్టాలు కలగక ముందే ప్రభుత్వ అధికారులు కానివ్వండి, ఫారెస్ట్ అధికారులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఆలయ అధికారులు అంటే శ్రీశైలాన్ని నమ్ముకొని జీవిస్తున్నటువంటి సున్నిపెంట గ్రామ ప్రజలకు ఒక్కసారిగా వాళ్ళ ప్రాణ రక్షణ కూడా ఆ ఆలయ ఈవోకు సంబంధించినటువంటి శ్రీనివాసరావు గారు అని కూడా మనం చెప్పుకోవచ్చును. ఎందుకంటే దాదాపుగా శ్రీశైలాన్ని మరో తిరుపతిగా తీర్చిదిద్దాలన్నదే ఒక సంకల్పంగా పెట్టుకున్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి అక్కడ నివాసం అయితే ఎవరు ఉండకూడదు. అక్కడి నుంచి నివాసం ఉన్న ప్రతి ఒక్కరూ సున్నిపెంట గ్రామంలో వాళ్ళకి నివాసం కల్పించే అవకాశాలు అయితే ప్రభుత్వం తీసుకుంటుంది. ఇదివరకే చాలా మంది కూడా కొంత ఒక రకమైనటువంటి బిల్డింగ్స్ ఇవ్వడము, ఒకవేళ ఇండ్లను పూర్తిగా కోల్పోయిన వారికి సున్నిపెంటలో వారికి ఒక నూతన ఈ గృహాలను నిర్మించి ప్రభుత్వం ఇవ్వడం అయితే కూడా చాలా వరకు జరిగింది. ఆ భాగంలోనే ఇంకా శ్రీశైలం నుంచి పూర్తిగా సున్నిపెంటకు మారే విధం అంటే మనకు డెవలప్మెంట్ లో భాగంగా మనకు తిరుపతి పుణ్యక్షేత్రం అయితే ఎలా ఉందో ఆ పుణ్యక్షేత్రం మాదిరిగానే మనం శ్రీశైలం చేయాలని ఒక గట్టి సంకల్పం మన నంద్యాల జిల్లా కలెక్టర్ అయినటువంటి రాజకుమారి గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లడం, అదేవిధంగా మనకు నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం కోసం వచ్చినప్పుడు అదేవిధంగా శ్రీప్లేన్ అని చెప్పేసి ఒక అవకాశం ఇక్కడ ఉన్నప్పుడు వాళ్ళు ఈ పర్యాటక కేంద్రానికి వచ్చినప్పుడు అయితే నారా చంద్రబాబు నాయుడు గారు కూడా తెలియజేశారు, ఈ శ్రీశైలాన్ని మరో తిరుపతి పుణ్యక్షేత్రంగా మారుస్తాము, ఇక్కడ కొంత చాలా మంది నివాసం ఉండకుండా ఇక్కడ ఉన్నటువంటి నివాసం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ సున్నిపెంటకు వెళ్ళాలి, ఆ సున్నిపెంటలో వాళ్ళకు నివాసాలు ఏర్పాటు చేస్తాము, అక్కడికి వాళ్ళు వెళ్ళాలి అని చెప్పేసి కూడా ప్రభుత్వ అధికారులు అయితే చాలా వరకు అయితే తెలియజేశారు. ఒకవేళ ఇక్కడి నుంచి పూర్తి స్థాయిలో ఈ శ్రీశైలంలో అయితే ఎంతమంది నివాసాలు ఉంటున్నారో వారందరూ ఒక్కసారిగా సున్నిపెంటకు వెళ్ళినప్పుడు పూర్తిగా వాళ్ళకు గృహాలు కూడా అడవి అంటే మన పూర్తిగా అక్కడ కొండల్లో ఎలా అయితే ఉందో అక్కడ వీళ్ళకైతే నివాసాలు ఏర్పాటు చేయాల్సింది అయితే వస్తుంది. అక్కడ నివాసాలు ఏర్పాటు చేసినప్పటికీ ఇలాంటి చిరుతలు అటాక్ చేస్తాయేమో, ఒకవేళ పూర్తిగా నివాసం అక్కడే ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉన్నప్పుడు చిన్నపిల్లలు, చిన్నారులు, కుటుంబ సభ్యులు, ముసలోళ్ళు, ఇంట్లో నుంచి బయటికి రాలేని వాళ్ళు, అదే ఇంటి ఆవరణంలో నివసించాల్సినటువంటి కొందరు వయసు మీద పడిన వాళ్ళందరూ ఇలా ఉన్నప్పుడు ఇలాంటి చిరుతలు దాడి చేస్తే చాలా వరకు అయితే ప్రాణ నష్టం అయితే కోల్పోవడం అయితే ఖచ్చితంగా అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి ప్రాణ నష్టం కోల్పోకముందే ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సున్నిపెంట ప్రజలు, అదేవిధంగా ఈ చిరుతపులులు ఎక్కువ సంచరించడంతో కూడా శ్రీశైలాన్ని వదిలి సున్నిపెంటకు రావాలంటే కొంతమంది ఆలోచిస్తూ ఉన్నారు. శ్రీశైలంలో అయితే ఎవరో ఒకరు ఉంటారు, పుణ్యక్షేత్రం కాబట్టి జనసాంద్రత కాస్త కూస్తో ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ ప్రాణాలను మేము దక్కించుకుంటాము. అదేవిధంగా సున్నిపెంటకు వెళ్లాల్సిన పరిస్థితి అయితే సున్నిపెంటలో మేము మాకు రక్షణ ఎవరు ఉంటారు, పూర్తిగా మానవులు నివసిస్తున్నటువంటి ప్రాంతంలోకి చిరుతలు అయితే ఒక్కసారిగా వస్తూ ఉన్నవి. ఇప్పటిదాకైతే కొందరి ప్రాణ నష్టం అయితే జరగలేదు, కాకపోతే కొందరు వ్యక్తులపైకి చిరుతలు అటాక్ చేసిన చరిత్ర కూడా అయితే ఇక్కడ మనకు సున్నిపెంటలో మనం చూసుకోవచ్చు. కాబట్టి ఈ చిరుతలు ఏవైతే సంచరించడం అనేది కొద్దిగా తగ్గుముఖం పట్టినట్టయితే కూడా పూర్తి స్థాయిలో శ్రీశైలం నుంచి సున్నిపెంటకు చాలా మంది కూడా నివాసం ఉండడానికి ఏర్పాటు చేసుకోవడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే చూపుతూ ఉన్నారు. అదేవిధంగా మనకు ప్రధానంగా శ్రీశైలంలో చూడదగ్గ ప్లేస్ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారి దర్శనం అనంతరం మనకు రుద్ర పార్క్ కానివ్వండి, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి మల్లమ్మ కన్నీరు, శివాజీ కోట, ఇలాంటి ఎన్నో మహా పుణ్యక్షేత్రాలైనటువంటి ప్రసిద్ధి కాంచినటువంటి పురాతనమైనటువంటి పుణ్యక్షేత్రాలను దర్శించినటువంటి భాగంలో కూడా రాత్రి వేళ సమయాలలో వెళ్ళాలంటే ఒక్కసారిగా వణుకు పుడుతూ ఉంటుంది. మల్లమ్మ కన్నీరు దగ్గర అయితే పూర్తిగా అడవి రేంజ్ జోన్లో అయితే మనకు మల్లమ్మ కన్నీరు ఒక గుడి అయితే ఎక్కడైతే ఉంటుందో ఆ గుడి చుట్టూ ఆవరణంలో కూడా గోశాల ఉండడం, ఆ ఆవుల పైకి ఆ ఆవులను ఒక్కసారిగా అటాక్ చేయడానికి వచ్చినటువంటి చిరుతలు అక్కడే ఉంటాయి. కాబట్టి మల్లమ్మ కన్నీరు దగ్గర కూడా రాత్రి వేళ సమయంలో వెళ్ళాలంటే ప్రజలందరూ కూడా అదేవిధంగా పర్యాటకులు అందరూ వారి యొక్క ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనం చేసుకోవాల్సి అయితే ఉంది. కాకపోతే ఈ రోజు తెల్లవారుజామున జరిగినటువంటి పరిణామాన్ని అదేవిధంగా ప్రాణ నష్టం అయితే మనకు జరగలేదు. అక్కడ చిరుత ఒక్కసారిగా ప్రత్యక్షం కావడంతో అదేవిధంగా మనకు శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారికి నిత్యం పూజలు జరుగుతూ ఉన్నటువంటి పరిణామంలో స్వామి అమ్మవార్లకు ఒక పుష్ప తోరణం అనగా పుష్పాల నుంచి ఒక పూర్తి స్థాయిలో ఒక పూల తోట అయితే ఒకటి ఉంది. ఆ పూల తోటలో కూడా చిరుత సంచరిస్తుంది. ఆ పూల తోట నుంచే స్వామి అమ్మవార్లకు పూర్తి స్థాయిలో పూలు అక్కడి నుంచి స్వామి అమ్మవార్లకు అయితే వస్తూ ఉంటాయి. బయట నుంచి అయితే ఎక్కడ ఆలయ అధికారులు కొనుగోలు చేయరు. స్వామివారి అమ్మవారికి పూజల కోసం సపరేట్ గా దాదాపు ఒక 20-30 ఎకరాల్లో భాగంగా కూడా స్వామి అమ్మవార్ల కోసం ఒక పూల తోటనైతే అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పూల తోటలో కూడా చాలా సార్లు కూడా చిరుత సంచరించడం, చిరుత అరుపులు వినపడడం, అక్కడ ఉన్నటువంటి కూలీలు కూడా భయాందోళన చెందినటువంటి పరిణామాలు అయితే కూడా మనం లోకల్ 18 ద్వారా అయితే ఇదివరకు మనం చూపించాము. ఆ పూలవనం కూడా మనం లోకల్ 18 ద్వారా ఒక్కసారిగా జనాల్లోకి తీసుకుపోవడం, స్వామి అమ్మవార్లకు ఎలాంటి పూజ కార్యక్రమాలు నిర్వహించేటప్పుడు ఎలాంటి పూలను స్వామి వారికి వాడతారు అని చెప్పేసి మన లోకల్ 18 ద్వారా అయితే ప్రజలందరికీ, మన రాష్ట్ర ప్రజలందరికీ కూడా మనం తెలియజేశాము. అదేవిధంగా ఆ పూల తోటలో కూడా చిరుతలు ఉన్నవి. ఇలా పలు రకాల చిరుతలన్నీ కూడా వివిధ ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటాయి. కాబట్టి జనాలందరూ కూడా వారి యొక్క ప్రాణాలు పిడికిల్లో పెట్టుకుని బతుకుతున్నారు. ఈ రోజు జరిగినటువంటి పరిణామాన్ని ఆలయ ఈవో శ్రీనివాసరావు గారు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ప్రభుత్వ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటారు, ఫారెస్ట్ అధికారులు సున్నిపెంటలో ఉన్నటువంటి ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారనే ఆలోచన విధానాన్ని అయితే మనం ఇంకా చూడాల్సి అయితే ఉంది.